అన్న జనవరిలో గేమ్ ఛేంజర్ అయితే వస్తుంది మరి సంక్రాంతికి ఎలా ఉండబోతుంది అన్న ఎక్స్పెక్టేషన్స్?
గేమ్ ఛేంజర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది బ్రదర్. ఎందుకంటే ఆ మూవీలా దగ్గర దగ్గర మేము కూడా మా విలన్స్ మేము చేసాము, నేను కూడా చేసాను. అందులో మేము చేసినప్పుడు అయితే ఇక్కడ శంషాబాద్లో ఎయిర్పోర్ట్లో చేసాం. దగ్గర దగ్గర శంకర్ భారీ భారీ సెట్ వేసింది అక్కడ. పెద్ద పెద్ద ఒక పెద్ద ఇల్లే కాలుతుంది, ఒక పెద్ద అపార్ట్మెంట్ బిల్డింగే కాలిపోతుంది. మొత్తం ఫారెన్ వాళ్ళని తీసుకొచ్చి ఆడ పెట్టిండు. రెండు మూడు బస్సులు ఉంటాయి. ఆ మొత్తం బిల్డింగ్ తగలాడిపోతే ఆడ హీరో ఇట్లా దుంకి వెళ్ళి కాపాడుతారు వాళ్ళందరినీ. దాంట్లో హీరో మొత్తం ఫార్మల్ డ్రెస్సులు వేస్తాడు ramcharan ఇట్లా. దాని ఆయన కలెక్టర్ ఆయన. దీనిలో ఎస్జే సూర్య ఉంటాడు. ఎస్జే సూర్య అసిస్టెంట్ ఎవరికి, మన శ్రీకాంత్ సీఎం ఇందులో ఆయన అసిస్టెంట్ వచ్చేసి ఎస్జే సూర్య, ramcharan కలెక్టర్. ఈయన అసిస్టెంట్ వచ్చేసి హీరో సునీల్, మన సునీల్ కామెడియన్. movie మాత్రం ఖచ్చితంగా మస్తు ఉంటుంది బ్రదర్.
మరి ఎస్జే సూర్య ఏమైనా డామినేట్ చేయొచ్చు అన్న ramcharan? ఆయన ఏ సినిమాలో యాక్ట్ చేసినా ఎస్జే సూర్య అందరినీ డామినేట్ చేసి పడేస్తాడు.
ఆయన ఖచ్చితంగా ఆయన ఎస్జే సూర్య ఎందులో ఉన్నా కానీ ఖచ్చితంగా movie మొత్తం ఆయనకే దగ్గర దగ్గర ఒక సిక్స్టీ పర్సెంట్ ఆయనకే వెళ్ళిపోతుంది. అది పేరు ఆయన ఖచ్చితంగా వస్తుంది ఎస్జే సూర్యకు మాత్రం.
ఓకే, అంటే మన డైరెక్టర్ గారి గురించి చాలా నెగిటివ్ టాక్ ఉంది, సినిమాలు మొత్తం పోతున్నాయని. సో అదేమైనా అనిపిస్తుందా అన్న గేమ్ ఛేంజర్ చూసినప్పుడు కానీ?
నేను అనుకుంటాను కాదు, movie చాలా అంటే చాలా కష్టపడి తీసిండు movie. భారీ భారీ సెట్ చేసిండు. కాకపోతే ఇదివరకు భారతీయుడు movie పోయింది కాబట్టి ఇది ఖచ్చితంగా వస్తానని నమ్మకం అందరికి ఉన్నది. ఒకవేళ పోతే మాత్రం అంత ఇండస్ట్రీ లేకుండా పోతారు ఖచ్చితంగా.
అంతేనా? అంటే అన్న మూవీస్ గురించి అంటే ఏం చెప్తారు అంటే చాలా మంది అంటే కష్టపడి తీస్తారు కదా మూవీస్ని. సో అంటే మీ దాంట్లో వాళ్ళు చాలా మంది ఆర్టిస్టులు అంతా కష్టం ఉంటుంది. సో రివ్యూలు చెప్పి సినిమాలకి పోని పోకుండా ఉం- ఆ, చేసే వాళ్ళకి ఏం చెప్తారన్న?
అదైతే చాలా వరకు తప్పది.
ఆ,
ఎందుకంటే చాలా మంది రివ్యూస్ చెప్తారు, ఏదో మంచిగా ఉంది మంచిగా లేదు, లేకపోతే ఇది హీరో అట్లా పోయిండు, హీరో ఇట్లా పోయిండు, ఇది ఇది మళ్ళీ ఏంది సాంగ్ మంచి లేదు, అది మంచి లేదు, ఇది మంచి లేదు అని చెప్పేసి అని అన్ని మొట్టల మాటలు చెప్తారు.
ఉమ్,
కానీ గుద్దల దమ్ము ఏమైనా ఉంటే ఫస్ట్ డైరెక్ట్ పోయి థియేటర్లో చూసిన తర్వాత వానికి నచ్చితే నచ్చిందని చెప్పాలి, నచ్చకుండా నచ్చలే అని చెప్పి వానికి ఒక్కరికి అనుకోవాలి అంతే.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ పక్కనోడిని పోయేటోని వాడిని వానికి చెప్పుడు సినిమా మంచిదే అని చెప్పుడు, అసలు సొల్లు మాటలు మాత్రం చెప్పొద్దు అసలుకే.
ఉమ్, ఉమ్,
ఎవరు నచ్చింది వాళ్ళు చూస్తారు. ఆ చూసే హక్కు ఖచ్చితంగా అందరికి ఉంది, అందరు చూడాలి.
ఉమ్,
చూసినాక వాళ్ళు మనసులో అప్పుడు అనుకోవాలి movie మంచి లేదా అని.
అవును.
చూడముందుకు అనుకుంటే మాత్రం వాళ్ళంత ఇక గుట్టి వేస్ట్ ఇక భూమి మీద.
ఆ, ఓకే, సంక్రాంతికి మరి డాకు మహారాజ్ కూడా వస్తుంది, బాలయ్యకి.
ఇక బాలయ్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం లేదు అసలు.
మళ్ళీ ఎలా ఉండబోతుంది అన్న?
ఇక ఇక బాలయ్య అంటే బాలయ్యని ఇక అది ఒక రేంజ్లో పోతుంది.
ఆ, ఆ, మొత్తం మాస్ ఉండబోతుంది.
కానీ ఎన్ని సినిమాలు వంద సినిమాలు వచ్చినా లక్ష సినిమాలు వచ్చినా బాలయ్య బాబు బాలయ్య ఆయనకు సపరేట్ ఒక ఫ్యాన్ బేస్ ఉన్నది ఆయనకు.
ఆ, ఆ,
ఎందుకని ఆయన ఈయన దెంగుతే ఆడ పోయి పడతాడు, ఆడ దెంగితే ఇటుకొచ్చి పడతాడు ఒక్కొక్కడు.
ఓకే.
ఆ లుక్ ఎలా ఉందన్న? ఆ లుక్ ఎలా ఉంది డాకు మహారాజ్?
బాలయ్య బాబు బాలయ్య బాబు లుక్ ఇక మొత్తం వీర మాస్ సింహ, వీరసింహారెడ్డి, జయసింహ, నరసింహ, మొత్తం సింహాలు అన్నీ వచ్చినాయి.
ఆ, ఓకే. ఉమ్, ఆ, ఉమ్,
ఈసారి ఇది ఒక్కసారి డాకు మహారాజా, ఇది ఒక్కసారి వెరైటీగా వస్తుంది కాబట్టి డిఫరెంట్గా ఉంటుంది కథ కూడా
ఉమ్. అంటే విలన్స్ కూడా బా బాలకృష్ణ సినిమాకి ఎక్కువ విలన్స్ కావాల్సి వస్తుంది అన్న?
ఖచ్చితంగా.
అంటే ఎక్కువ ఎక్కువ మందిని కొడతాడు కదా అందరిని.
అంటే ఆయన ఒక గుద్దుకు ఒక ఇరవై ముప్పై మంది పడాలి కదా.
మీరు ఏమైనా చేశారా ఆయన మూవీలో? మీరు ఏమైనా ఎప్పుడైనా చేశారా?
బాలయ్య బాబు నేను భగవంత్ కేసరి చేసిన, భగవంత్ కేసరి చేసిన ఇప్పుడు అఖండ టూ చేయాలి, ఆడిషన్స్ జరుగుతున్నాయి, దానికి కూడా వెళ్ళాలి.
ఆ, ఉమ్, ఉమ్,
ఆయన నేను చూస్తేనే భయపడతారు బయట, ఎక్కడ కొడతారు అని చెప్పేసి. మరి సెట్లు ఎలా ఉంటారు?
ఏ లేదు, ఒకప్పుడు బాలయ్య బాబు అయితే ఎవరు పడితే వాళ్ళని కొట్టేది, నార్మల్గా జస్ట్ టచ్ చేసినా కూడా ఏసి గిబ్బ గిబ్బ గుద్దేది అందులోనే.
ఉమ్,
కాకపోతే ఇప్పుడు అది ఏం లేదు, చాలా వరకు చాలా చేంజ్ అయిపోయిండు బాలయ్య బాబు. ఇట్లా ఎవరైనా వచ్చి ఫోటో అడిగినా ఇస్తాడు, నిమ్మలంగా మాట్లాడుతాడు, చాలా చేంజ్ అయిపోయిండు అప్పటికిప్పటికి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటారు? ఎందుకు చేంజ్ అయ్యారు?
ఇక ఏముంటుంది, అది యవ్వనం పోతుంటే ఏం చేస్తారు ఇక.
ఉమ్.
ఇంకా ముసలి అవుతా అంటే ప్రేమ ఇంకో బయటకు వస్తుంది అంతే. ఇక ఇక ఆయన ఈ వయసులో కోపం చూపిస్తే ఏం చేస్తారు, అంతే అయిపోయింది.
ఓకే. మరి సంక్రాంతికి వస్తున్నాను, వెంకటేష్ కూడా వస్తున్నారు, మరి అలా ఎలా ఉండబోతున్నారు?
ఇక అది వెంకటేష్ ఫ్యాన్స్కు అది ఒక పండగ అది ఖచ్చితంగా.
ఆ. విలన్ విలన్స్ అవసరం లేదనుకుంటా, కామెడీ సినిమాలు కదా.
ఎందుకంటే ఏది
డాకు అదే సంక్రాంతికి వెంకటేష్ సినిమా.
వెంకటేష్ దగ్గర దగ్గర ఆయన సగం వరకు కామెడీ ఉంటుంది.
ఉమ్,
కాకపోతే ఆయన కూడా అభిమానులు చాలా మంది ఉన్నారు.
ఉమ్,
ఎందుకంటే చాలా లాస్ట్ movie ఏందో తెలియదు వెంకటేష్కి, చాలా గ్యాప్ వచ్చింది వెంకటేష్కు.
ఉమ్. ఎఫ్ టూ అనుకుంటా. ఆ,
ఖచ్చితంగా ఈ బ్లాక్ బస్టర్ అవుతుంది అనుకుంటాను, ఒకటి హిట్ కావాలని కోరుకుంటాను.
ఉమ్, ఓకే.
ఎందుకంటే నేను ఇండస్ట్రీ చేస్తాను కాబట్టి ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని మనం చెప్పలేము. ఇక ఆ కష్టం తగ్గంత చూస్తాం కాబట్టి.
ఆ, ఉమ్. కానీ గేమ్ ఛేంజర్ మాత్రం భారీ బడ్జెట్ మరి.
భారీ బడ్జెట్, భారీ సెట్లు, భారీ మొత్తం కష్టం.
ఆ,
దగ్గర దగ్గర మేము నైట్ నుంచి మొదలు పెడితే మార్నింగ్ వరకు షూటింగ్ చేసుకుంటూనే ఉన్నాము.
ఉమ్,
అసలు నిద్ర లేదు ఏం లేదు. దగ్గర దగ్గర
ఉమ్,
మొత్తం ఫారెన్ వాళ్ళను జర్మనీ, ఇటలీ మొత్తం ఎక్కడెక్కడో తిరిగి మొత్తం చాలా అంటే చాలా కష్టపడ్డ డిపార్ట్మెంట్ మొత్తం, assistant director, co director, manager, supervisor అనుకుంటూ దగ్గరగా ఒక రెండు మూడు వందల మంది పనిచేస్తారు ఒక movie కోసం.
ఉమ్, ఉమ్. బా.
చాలా కష్టం అంటే చాలా కష్టం ఉంటుంది. నార్మల్గా ఏంటంటే థియేటర్కి వచ్చి చూసి మంచిగా ఉంది మంచిదే అని చెప్పగానే అయిపోతుంది. కాకపోతే ఆడ కష్టం మామూలు కష్టం కాదు అది.
ఉమ్,
అది వర్షం వచ్చినా ఎండ వచ్చినా చాలా వచ్చినా షూటింగ్ చేస్తూనే ఉండాలి, తీస్తూనే ఉండాలి.
ఉమ్,
అది ఏ చిన్న మిస్టేక్ వచ్చినా అది చాలా ప్రాబ్లం అవుతుంది. ఒక చిన్న సీన్ ప్రాబ్లం వచ్చినా మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఒక షార్ట్ గిట్ల ఒక దగ్గర పెడితే వాళ్ళ షార్ట్ సరిగ్గా చేయకపోతే మళ్ళీ బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవాలి.
ఉమ్,
వాళ్ళు మళ్ళీ వాకింగ్ వచ్చేది పోయేది, హీరో మళ్ళీ ఆయన మేకప్లు మొత్తం దగ్గర దగ్గర చాలా కష్టం అది.
ఉమ్.
అది మిగతా బుర్రనే ఖరాబ్ అవుతుంది అది సినిమా ఇండస్ట్రీ అంటే చాలా కష్టం. ఖచ్చితంగా మూవీస్ అన్నీ హిట్ కావాలని కోరుకుంటాను.
ఓకే, thank you అన్న.